సో దీన్ని చూసి వాళ్ళు వాళ్ళు అలాంటిది లేదు కాబట్టి ఉన్నదాన్ని పాడు చేద్దాం అనే ఒక దురుద్దేశంతో దీన్ని పాడు చేయడానికి చాలా చూస్తున్నారు. సో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అని నాకు అనిపించింది, ఎంతైనా ఉంది అని అనిపించి, సో మరి మీ ద్వారా నా నాలెడ్జ్ని నలుగురికి పంచడం కానీ, మీరు చేస్తున్న పనిలో నేను కూడా కొంచెం భాగస్వామ్యం చేయొచ్చు కదా అన్న ఉద్దేశంతో ఇందులో
రైట్. అయితే మరి ఈ మతోన్మాదుల నుంచి వచ్చేటటువంటి ఈ ప్రమాదాన్ని ఎదుర్కోవటంలో మీరు ఎలా పనిచేయాలి, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలనుకుంటున్నారు, ఎలా కలిసి శివశక్తితో ఎలా కలిసి పనిచేయాలనుకుంటున్నారు?
ఇది నాకు ఒక ప్లాన్ ఉందండి, కొన్ని వీడియో సిరీస్ ప్లాన్ చేసుకున్నాను.
ఓకే.
సో ఆ వాటి నుంచి వెళ్ళి నేను నలుగురు నలుగురిని ఇన్స్పైర్ చేయగలగాలి అని అనుకున్నాను. మన మన కల్చర్లో ఎప్పుడూ శత్రువునైనా క్షమించాలి అని ఉన్నది. అలాగే పృథ్వీరాజ్ చౌహాన్ కూడా పదహారు సార్లు దండెత్తినా కూడా క్షమించాడు అనమాట. సో అలా అది తప్పు, అదొక పెద్ద మిస్టేక్ అనమాట, అలా చేయాల్సింది కాదు. సో ఆ ఛత్రపతి శివ